Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు వీడియో అడీనియమ్స్ అండి. అడీనియమ్స్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో నేను చెప్తున్నాను. మామూలుగా మనం ప్రూనింగ్ ఎప్పుడు చేయాలనుకుంటే ఫిబ్రవరి మంత్ ఎండింగ్ కానీ మార్చి ఫిఫ్టీన్త్ లోపల మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే ఎండలు ఎక్కువ ముదరకుండా చేసుకోవాలి. ఎండలు ఎక్కువ కొద్దీ మనకి మనం కట్ చేస్తే చెట్లు చనిపోయే ప్రమాదం ఉంది. అందుకని కొంచెం ఎండలు రాకముందే మనం చేసుకోవచ్చు. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నుంచి ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను ప్రూనింగ్ ఎలా చేసుకోవాలి, రీపోర్ట్ ఎలా చేసుకోవాలి అన్నీ డీటెయిల్గా చెప్తానండి. లాస్ట్ ఇయర్ కూడా నేను చెప్పున్నాను. కొత్త వాళ్ళకి, నా ఛానల్ చూసిన కొత్త వాళ్ళకి కూడా మళ్ళీ చాలామంది అడుగుతున్నాను నన్ను పర్సనల్గా, వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. అదే ఈ ప్రూనింగ్ చేసే టైంకి చూడండి, వైట్ కలరు, ఇది స్టార్ టైపు. వైట్లో చాలా రకాలు ఉంటాయి. అసలు ఎంత మంచిగా పూలు పూస్తున్నాయో, గుత్తులుగా బంచులు బంచులుగా. అసలు నాకైతే ప్రూనింగ్ చేయాలంటే చాలా బాధగా ఉందండి. కాకపోతే ఇది చూడండి, చెట్టు ఇట్ట విచ్చుకొని ఉంది. అంటే ట్రంక్ చాలా పెద్దదిగా ఉంది, అందంగా లేదనమాట. నేను ఈ కొమ్మలతో కట్ చేస్తున్నాను, కానీ ఈసారి నేను డీప్ ప్రూనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి ట్రంక్ పెద్దది ఉండి దీనిపైన పూలు వచ్చేటట్టు చేయాలి. నేను అలా చేయకుండా దూర దూరం కట్ చేశాను, అందుకనే కొంచెం విచ్చుకున్నట్టుంది చూడండి. పూలేమో చక్కగా ఉన్నాయి, చెట్టు అంత అందంగా లేదు. అందుకని మీకు ఇప్పుడు నేను ఈ ఫ్లవర్స్ ఉన్నా కూడా మనం ప్రూనింగ్ చేసే టైం అండి. మళ్ళీ ఎండలు వస్తే కష్టము, ఈ పూలు అయిన తర్వాత ఇంకా పువ్వు ఇవ్వు కదా, అందుకని ప్రూనింగ్ చేస్తే మళ్ళీ మళ్ళీ చక్కగా పూలు వస్తాయి. మనం సాయిల్ కూడా మార్చుకోవాలి, ఎందుకంటే ఈ సంవత్సరం రోజులు మనం వాటర్ పోసి పోసి దీంట్లో ఉన్నాయన్నీ మనం ఎరువులు గిరువులు మనం అన్నీ వేసుకోమంటాం కదా, అవన్నీ వాటర్ తోటి అన్నీ వెళ్ళిపోయి మట్టి కొంచెం ఇసుక అవి మిగిలినాయి. అందుకని ఖచ్చితంగా ఎరువులు మనం పెద్దగా ఎక్కువ అవసరం లేదండి, ఒక్కసారి పెడితే చాలు, మళ్ళీ మళ్ళీ అవసరం లేదు. అడీనియమ్స్ చాలా ఈజీ అండి. కాకపోతే రూట్ రాట్ వస్తుంది, అదొక్కటి మనం గమనించుకోవాలి. వర్షాకాలంలో మనం గమనించుకోవాలి. నేనైతే ఫైవ్ డేస్కి అట్టా ఒకసారి వాటర్ ఇస్తానండి. ఖచ్చితంగా ఫైవ్ డేస్కి ఇవ్వాలండి, ప్రతిరోజు అడీనియమ్స్కి ఇవ్వకూడదు. ఇది మనము ఇట్లా కొమ్మ దుంచితే కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది. వాటరీ వాటరీగా ఉన్న వాటికి తక్కువ వాటర్ పట్టాలండి. మనం ఎక్కువ వాటర్ ఇచ్చారంటే మనకు తెలియకుండానే, అంటే చూసేదానికి ఇలాగ ట్రంక్ ఇట్టాగే ఉంటుంది, లోపల డొల్ అయిపోద్ది, అది చూసుకోవాలి. వర్షాకాలంలో అయితే అస్సలు వాటర్ ఇవ్వకూడదండి, వర్షాకాలంలో అస్సలు ఇవ్వకూడదు. ఇంకోటి సాయిలు తడిగా ఉంటే అస్సలు ఇవ్వకూడదు. నేను అడీనియమ్స్ అన్నీ చూడండి ఇక్కడంతా నిన్న కట్ చేసి పెట్టేశాను అన్నీ. మీకు వీడియో కోసము ఈ రెండు తీసి పెట్టాను.
అన్నీ కట్ చేసేసి శాఫ్ పూసేసానండి నిన్న. అంతే, ఈ వీడియో ఒక్క రోజులో కాదు, చూడండి అన్నీ కట్ చేసేసి శాఫ్ పూసేసాను. ఒక్క రోజులో ఇంత పెద్ద వీడియో చేయడానికి కుదరదు. ఇదొకటి ఇదొకటి పెట్టుకున్నాను, అటువైపు కూడా ఉన్నాయి. ఇవన్నీ గ్రాఫ్టెడ్ ప్లాంట్లు అండి. ఒబేసము ఒక ఒకటి రెండు ఉన్నాయి. ఇంకోవైపు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల అడీనియమ్స్ ఉన్నాయండి, అది ఇంకోవైపు ఉన్నాయి. ఇవన్నీ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ చూడండి, జూమ్ చేయదానా దగ్గరికి. ఇది గ్రాఫ్టెడ్ చూడండి, గ్రాఫ్టింగ్ ఇక్కడ చేశారు. గ్రాఫ్టింగ్ చాలా మంది ప్రూనింగ్ చేయాలంటే ఇక్కడ పైకి చేస్తారండి, పైకి చేయకూడదు. గ్రాఫ్టింగ్ దగ్గర కొమ్మలకి చేస్తే బుషీగా వస్తుంది. చూడండి ఇక్కడ చూసారుగా, బల్బు ఉండాలా బ్రాంచెస్, ఈ ప్రతి బ్రాంచెస్కి కొమ్మలు రెండు ఆకులు వచ్చేసి మొగ్గలు వచ్చేస్తాయి. మనం చెట్టు బోన్సాయి టైప్లో ఉండాలండి. అడీనియమ్స్ అంటేనే మనకు బోన్సాయి. అటువైపు చిన్నవి ఉండయి, కొంచెం పెద్దవి ఉండయి. నేను మళ్ళీ అన్నీ చూపిస్తాను. మనము దీన్ని కొమ్మలు కట్ చేసిన తర్వాత మనం దీన్ని కూడా మనం నాటుకోవచ్చు. అంటే ముద్ర కొమ్మలు కదా, మనం నాటుకుంటే కూడా చక్కగా పూలు పూస్తాయి. కాకపోతే ఇంత పెద్ద ట్రంక్ రాదండి. ట్రంక్ రాకపోయినా కూడా కొన్ని రోజులకి కొన్ని సంవత్సరాలకు వస్తాయండి. గ్రాఫ్టింగ్ చేసుకోవడానికి ఈ కొమ్మలన్నీ ఉపయోగపడతాయి. మనం ఎవరికైనా కావాలన్నా కూడా ఇవ్వచ్చు. కానీ ఒకటండి, దయచేసి నన్ను మటుకు కొమ్మలు ఇవ్వండి అని అడగమాకండి. ఎందుకంటే అవి మీకు పోస్టులు పంపించడానికి కుదరదండి. అందులో ఒకరు కాదు, అంటే మా ఇంటికి ఎవరైనా వచ్చి అడిగారంటే నేను ఖచ్చితంగా ఇస్తాను. వేరే ఊర్లకి పోస్టులు పంపించడం అసలు కుదరదు. కొంచెం వేరే ఊరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది నాకు, చాలా బిజీగా ఉన్నాను. అందుకని దయచేసి ఎవరు నాకు కొమ్మలు ఇవ్వండి మేడం అని అడవ అడగద్దండి. నాకు చాలా బాధగా ఉంటుంది లేవు అని చెప్పేదానికి కూడా. మీకు ఇలాంటి అడీనియమ్స్ ఉంటాయి కదా, ఎలా ప్రూనింగ్ చేసుకోవాలి అని మీకు ఈజీగా ఉండేదానికి నేను ఇంత వివరంగా చెప్తున్నానండి. ఇంకా మనం స్టార్ట్ చేద్దామండి ప్రూనింగ్ చేయటం. అసలు ఇంత పూలుంటే చాలా కష్టంగా ఉంది. కాకపోతే ఈ పూలన్నీ అయిపోయే టైంకి ఎండలు మంచి ఎండలు వస్తాయి, తర్వాత కష్టం అండి చేయటం. అందుకనే కట్ చేసేస్తున్నానండి. చాలా ఈజీ అండి. ఇలా రండి దగ్గరికి. ఇది ఇది కొంచెం నేను వెనిగర్ వేసి బాగా క్లీన్ చేసుకున్నాను, లేకుంటే దీనివల్ల అనవసరంగా డిసీజ్ వస్తాయి. మన కట్టరు అనేది రెండు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటుండాలండి. చూడండి, ఇదంతా ఒక కొమ్మ ఏడు కట్ చేసేస్తున్నానండి. చూడండి అసలు ఎంత అందంగా ఉందో కదా. అడీనియమ్స్ వైట్ రేర్ అండి, చాలా తక్కువ మంది దగ్గర చూసాను నేను. ఎక్కువ పింక్లు రెడ్లు ఉంటాయి.
ఇప్పుడు దీన్ని మనము ఎలా చేయాలంటే, ఇప్పుడు ఈ ఎడ్జ్ ఉంది కదా, ఎడ్జ్లో కొంచెం తోలు అట్టు తీయాలండి, కొంచెం జస్ట్ అంటే వేర్లు పెట్టేదానికి. అలా తీసేసి చూడండి, అలా తీసేసాం. అంటే మనం ఇసుకలో నాటినప్పుడు వేర్లు వచ్చేదానికి. ఇదిగోండి సాఫ్, ఎస్ఏఏఎఫ్ సాఫ్ అండి. తర్వాత నేను మళ్ళీ పెడతాను, నేను గ్లాస్లో ఈజీగా ఉంటుందని వేసుకున్నాను. చూడండి సాఫ్, అంతేనండి. సాఫ్ పూసేసి నీడలో మనం బాల్కనీలో రెండు రోజులు అలాగే పెట్టేసేయండి. రెండు రోజులకి ఇదంతా కుంచుకుపోయి ఆ నీరు అనేది తగ్గిపోద్ది. తగ్గిపోయిన తర్వాత మనం అచ్చమైన ఇసుకలో కానీ కొంచెం సాయిల్ కానీ వేసి మనం జస్ట్ నాటుకొని వాటర్ తక్కువ ఇవ్వాలండి. వాటర్ ఎక్కువ ఇచ్చేసామనుకోండి ఇది స్టెమ్ ఊరిని కుళ్ళిపోతాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలా, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు మనకి కొంచెం డ్రై అనిపించింది అన్నప్పుడు కొంచెం వాటర్ ఇస్తే సరిపోద్ది. ఆ తర్వాత కొన్ని రోజులు గమనించండి, వేర్లు వస్తాయి, తీసేసి ఇంకో పాటలు వేసుకోండి. అప్పటికి మనకి ఈ చెట్టు కూడా చక్కగా ఎదిగి పూలు వస్తాయి. ఇప్పుడు ఈ మిగతాయి కూడా కట్ చేద్దాము. ఈ కొమ్మ అయితే ఫుల్ మొగ్గలతో ఉంది చూడండి, ఎంత మంచిగా మొగ్గలు వేసుకొని ఉందో. మనకు ముదురు కొమ్మలు ఎన్ని ఉన్నా కూడా అన్నీ నాటేసుకోవచ్చు అండి ఒకే పాట్లో. అన్నీ రావు కదా, కొన్నిసార్లు కుళ్ళిపోతాయి మనకి, కొన్ని ఎన్ని వస్తే అన్నీ. అది కూడా నేను వేయటం లేదండి, వేరే తెలిసిన వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని పెంచి నాకు ఇమ్మన్నాను. ఇది చూడండి అసలు ఎట్టొచ్చిందో, తిరిగిపోయింది. ఏ కొమ్మ ఉంచకూడదండి, మొత్తం కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకుంటే మనకి అన్నీ ఈవెన్గా వచ్చేస్తాయి. చూడండి అసలు ఎక్కడుంది కొమ్మ.
అది చూడండి ఎంత మంచి ఎంత బాగుందో, ముచ్చటగా ఉన్నాయి మొగ్గలు. మళ్ళీ దారుణంగా కట్ చేసేసారు అనవాకండి. అడీనియమ్స్ అంటేనే ప్రూనింగ్ తప్పకుండా చేయాలి. ఇప్పుడు చూడండి దీనికి కొమ్మలు పెట్టుకొని వస్తాయి. ఇంకా ఇక్కడికి చేయొచ్చు. మా అక్క వాళ్ళైతే ఇంకా డీప్ ప్రూనింగ్ చేస్తారు. నేను మరీ అంత చేయలేకపోతున్నాను, కానీ చేసే మెథడ్ మటుకు అదే. అంతేనండి. జస్ట్ శాఫ్ ఒకవేళ లేకపోతే మీ దగ్గర దాల్చిన చెక్క పసుపు సమభాగాలలో తీసుకొని పూసుకోవచ్చు. కానీ మీ దగ్గర అడీనియమ్స్ మట్టుకుంటే శాఫ్ ఖచ్చితంగా అమెజాన్లో ఉంటాయండి. ఒక కేజీ తెచ్చుకోండి. ఎందుకంటే దాల్చిన చెక్క అవి కూడా కాస్ట్లీ, మనం కంపేర్ చేస్తే అవి కూడా కాస్ట్లీ పడతాయి. అందుకని ఈ శాఫ్ అనేది అన్ని చెట్లకి వర్తిస్తుందండి. రోజా చెట్లకి కానీ ఏ కటింగ్ చేసినా కూడా, మందార చెట్టు ఉంటుంది కదా, మందార చెట్టుకు కూడా కటింగ్ చేయంగానే శాఫ్ పూస్తే కొమ్మ తెగులు అంటారు కదా, అంటే పైనుంచి ఎండుకొని వస్తూ ఉంటాయి. ఎక్కువ రోజా చెట్లకు ఉంటాయండి. అవి శాఫ్ పూస్తే రాదండి రోజా చెట్లకి. వాటర్లో కలిపి కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. మనం దీనికి రీపాటింగ్ చేస్తాం కదా, ఫస్ట్ వాటర్ శాఫ్ వాటర్ వేయాలి. అప్పుడు మనకి డిసీజ్ రాకుండా మనము ఉంటుంది. అంతేనండి, ప్రూనింగ్ అయిపోయింది. ఇప్పుడు రీపాట్ చేస్తానండి. నా దగ్గర చాలా ఉన్నాయి, ఇదొక్కటే చేస్తే మీకు అర్థమైపోద్ది. అందుకని నేను ఇవన్నీ నేను మళ్ళీ చేసుకుంటాను రీపాటు. ఇదొక్కటే చేసి మీకు చూపిస్తానండి. ఇప్పుడు టకార్ని ఖాళీ చేశానండి. ఫస్ట్ మనము పెంకులు వేసుకోవాలి. స్టార్టింగ్ కొంచెం మనము వాటర్ వేస్తాం కదా, తొందరగా నీళ్లు మనకి కిందకి జారిపోవాలంటే కొంచెం ఇసుక కంపల్సరీ వేసుకోవాలండి. ఇసుక ఇసుక వేసుకుంటే సప్పని కిందకి వెళ్ళిపోవాలండి నీళ్లు, లేకుంటే రూట్ రాట్ వస్తుంది. కొండయ్య ఇక్కడ మట్టి ఇవా పైకి తీసుకొని. నేను ఈ స్టాండ్ దీనికోసం చేయించుకున్నానండి, చెట్ల కోసము. ఈ కొంచెం కొంచెం ఇటు తిప్పి చాలు, కొంచెమే కొంచెం నువ్వు చూసుకుంటా రెండు. సాయిల్ చూడండి ఎంత రిచ్గా ఉందో. ఇది మరీ లూజ్ సాయిల్ ఉండకూడదండి, ఈ చెట్టు బరువుకి పడిపోతాయి. ఒక రకంగా ఉండాలి. ఎరువు గిరువు బాగుంది. ఇది చూడండి చెట్టు అసలు ఎంత బరువుగా ఉందో చూడండి. అబ్బా, అది కొత్త మట్టి వేసామంటే బాగా వస్తాయి. చూడండి ఎన్ని క్లీన్ చేసేసాను కదా. ఇది కొంచెం ఏటవాలుగా ఉంటే చూసుకొని పెట్టాలి. అప్పుడు వేయకుండాయా, ఇటే ఇటు వచ్చి వేయి.
చేత్తో లేకపోతే దాంతో దాంతో. చాలామంది అంటారు ఇంత చిన్న టకార్లో ఇంతది ఎట్ట నిలిచిందని. మన కింద ఎక్కువ వెయ్యి వెయ్యి. చూడండి సాయిల్ ఎంత బాగుందో. నేను దీంట్లో గొర్రె ఎరువు వేసానండి. గొర్రె ఎరువు కూడా సంవత్సరం రోజులు గొర్రె ఎరువు అండి. ఇది బాగా మా మాగి ఆ హీట్ అంతా తగ్గిపోయి ఉంది ఎరువు. కొత్తది కానీ అయితే కష్టం అండి. కొంచెం వేసుకో, కొంచెం ఎక్కువ మట్టి వేసుకోవాలా, ఎందుకంటే మనం వాటర్ ఇచ్చేటప్పుడు పై పైన మట్టి కారు కిందకి వచ్చేస్తుంది, మిగతా మట్టి నిలుస్తుంది. ముందుగానే తక్కువ మట్టి ఇచ్చామనుకోండి అంత కారిపోద్ది. ఇవన్నీ వేర్లన్నీ కనపడుతూనే ఉండాలి మనకి. అంతేనండి. లాస్ట్లో బకెట్లో వాటర్ తీసుకొని శాఫ్ కొంచెం పౌడర్ వేసేసి ఆ వాటర్ ఇచ్చేది. అన్ని చెట్లకి అయిన తర్వాత అప్పుడు ఇస్తామండి శాఫ్ వాటరు. అప్పుడు ఇస్తే అసలుకి ఏం రాదు. అంతేనండి. ప్రూనింగ్ అయిపోయింది, రీపాట్ అయిపోయింది. చూడండి ఎంత హ్యాపీగా కూర్చుందో. కొండయ్య ఎక్కడుండింది ఆడ పెట్టేసి, ఇదిగో దీంట్లో పెట్టేసి చూడండి, దానిపైన పెట్టేసుకుంటున్నా. అది ఓకే. ఒకే పాట్లో రెండు అడినిమ్స్ వేసుకున్నానండి. ఇక్కడ అటువైపు అన్నీ నేను చేశాను. ఇంకా వీళ్ళిద్దరు వచ్చారు, కొండయ్య తిరుపతి, వీళ్ళ చేత పెట్టిస్తున్నాను. చాలామంది అడిగారండి టూ ఇంచెస్ పాట్లో ఈ అసలు అడీనియమ్స్ ఎలా నిలుస్తాయని. కింద బేసు అంటే సీట్ ఉంది కదండి, అందుకని మనం దాంట్లో అసలు మట్టి వేయకుండానే పెట్టంగానే సరిపోద్ది. చూడండి ఇవన్నీ అయిపోయినాయి. లాస్ట్లో ఒక రెండు ఉన్నాయి. లాస్ట్లో వీడియో కోసమని లాస్ట్లో ఇది చేస్తున్నాను. అవన్నీ టకార్లండి. థర్డ్ ఇయర్ అండి ఇది నేను తెచ్చుకొని. పోయినసారి ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకోను నేను, ఐదు ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి. ఈసారి మరీ ప్లాస్టిక్ ఎందుకు లేని అల్యూమినియం ఉంటాయి కదా మామూలుగా మనం బేల్దారు వాళ్ళు వాడుకుంటారు, అట్లాంటివి తెప్పించుకున్నా. ఇది చూడండి పెద్దది, ఇదంటే చాలా ఇష్టం అండి. ఒబేసము అడినిము, గ్రాఫ్టెడ్ కాదు. ఇది నా దగ్గర నాకు తెలిసినప్పటి నుంచి ఉందండి ఈ ప్లాంట్. చూసి చూడండి, ఏదో బుద్ధుడు కూర్చున్నట్టు వినాయకుడు కూర్చున్నట్టు ఎంత పెద్దది ట్రంకు.
ఈ పార్ట్స్ కూడా అన్నీ నేను పోయించుకున్నాయే. ఫస్ట్లో బేల్దారి చేత పోయించుకున్నానండి. తర్వాత నేనే టేకు ఫ్రేమ్ చేయించుకొని నేనే ఒక ముప్పై బోన్సాయి పాట్స్ చేసుకున్నానండి. అంటే ప్రతిసారి బేల్దారిని పిలిస్తే ఖర్చు ఎక్కువ కదా. అందులో నాకు ఇలాగా పాట్స్ నేనే తయారు చేసుకోవడం అంటే అదొక హాబీ, నాకు చాలా ఇష్టము. అంటే నేను కూడా నేర్చుకున్నాను, నేను చేయగలను అనే తృప్తి నాకు ఉంటుంది. చూడండి, ముందు పెంకు పెట్టి ఇసుక కంపల్సరీ. అసలు ఏ చెట్టుకైనా బోన్సాయి చెట్లకి కంపల్సరీగా ఇసుక వేయాలండి. మామూలు చెట్లకు కూడా, కూరగాయల దగ్గర కూడా ఇసుక వేయాలి, ఎండుటాకులు ఎక్కువ వేయాలి. ఎందుకంటే అది లోతు ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇది లోతు చూడండి అసలు ఏం లేదు, ఏలు పెడితే వన్ ఇంచో వన్ అండ్ హాఫ్ ఇంచో ఉంది. అది చాలా సంవత్సరాల నుంచి ఆ పాటలోనే ఉందండి. తీయటం వేయటము మళ్ళా ఆ సాయిల్ కూడా రిచ్గా ఉండాలి. కొంచెం మట్టి కొంచెం వేసి ఇంక ఇది కూర్చోబెట్టడమే. పడిపోదండి కొంచెం, అంటే కింద బేస్ బాగుంది కాబట్టి పడిపోదు. కూసుగా పొడుగ్గా గెనుసుగడ్డలాగా ఉంటే పడిపోద్ది. చూడండి గమ్ము నిలబెట్టామంటే చూడండి ఎంత బాగా కుదురుందో. ఇంకా చుట్టూ మట్టేసి బాగా కొంచెం అదిగినట్టు వేసేస్తే వాటర్ వేయగానే కొంచెం మట్టి అలాగ పోతుంది. అది చూడండి ఏటవాలుగా ఉంది. కొంచెం ఏటవాలుగా ఉన్నా కూడా మనం అలాగే వేయకూడదు, కొంచెం దాన్ని ఎత్తిపెట్టి మట్టి కింద కూర్చాలి ఎక్కడ ఏటవాలుగా ఉంటే, అప్పుడు సెట్ అయిపోద్ది. అట్టు ఏటవాలుగా వేసామనుకోండి కొన్ని రోజులు బరువు వేయి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే వర్షాలకి అట్ట హెవీ రెయిన్స్ పడతాయి కదా, అప్పుడు పడిపోతాయి. ఇలా చేసామనుకో నాకు ఏ వర్షాలకి ఎప్పుడు పడిపోలేదండి. చూడండి కొంచెం స్లైట్గా ఎత్తి మట్టి కూర్చమని చెప్పాను నేను. ఇలా చేస్తే టైట్గా మనం నీళ్ళు పోయంగా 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 బిగుసుకోపోద్ది. అంటే లూ లూజు సాయిల్ ఉండదు కాబట్టి బిగుసుకోపోతాయి, స్టాండర్డ్ అయిపోతాయి. అడీనియమ్స్ పూలు పూస్తేనే అందం కాదండి, ఇట్ట కట్ చేసినా కూడా చూడండి అసలు ఎంత అందంగా ఉందో. మార్నింగ్ మార్నింగ్ ఎండ చూడండి ఎంత చక్కగా పడుతుందో, ఫ్రెష్గా. ఇదిగో అన్నీ అయిపోయినాయి, ఒకసారి చూపిస్తున్నా మీకు. రండి, ఇంకో దగ్గర కూడా ఉన్నాయి కదా, అక్కడ కూడా చూపిస్తాను రండి.
అవి నిన్న కంప్లీట్ అయిపోయినాయండి. ఈరోజు మళ్ళీ ఉదయాన్నే తిరుపతి వస్తాడు. కొండ ఏమో పర్మనెంట్, ఈ మన ఇంట్లోనే ఉంటాడు, పక్కనే ఇల్లు అయింది. చూడండి ఇవన్నీ అయిపోయినాయి. ఇవన్నీ ఒక దగ్గరే పెట్టుకున్నా, ఎందుకంటే వాటరింగ్కి కన్ఫ్యూజన్ లేకుండా కొండయ్యకి బాగుంటుందని. ఇది చూడండి, ఇది ఎంత లావునుందో కదా ట్రంకు. అరేబికమ్ అడీనియమ్స్ అంటారు. ఒబేసం ఒకటి, నాటు పూలు. అరేబికమ్ అంటే పువ్వేమో నా నాటు పువ్వే పోస్తుంది, కాకపోతే ట్రంకు పెద్దది వస్తుంది. ఇక్కడ చూడండి ఒకటి నాలుగు కలిపి పెట్టా, ఎట్ట కండలు తిరిగి ఎంత బాగుందో చూడండి. పెట్టి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. చూడండి అడీనియమ్స్ అన్నీ నాయి. వాటరింగ్కి చాలా ఈజీ, అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే ఆ ఐదు రోజులకు ఒకసారి ఇచ్చినప్పుడు గుర్తుగా ఇచ్చుకోవచ్చు. అది చూసారు కదండి అడీనియమ్స్ ప్రూనింగ్ ఎలా చేశాను, రీపాట్ ఎలా చేశాను. మీరు కూడా ఈ సీజన్కి లేట్ చేయకుండా ఎండలు వచ్చేస్తాయండి. ఇప్పటికే చాలా ఎండలు వచ్చేసినాయి. మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీరు ప్రూనింగ్ చేసుకొని రీపాట్ చేసుకోండి. శాఫ్ నీళ్ళు తప్పకుండా పోయండి. మీ దగ్గర అర్జెంటుగా శాఫ్ కానీ లేకపోతే దాల్చిన చెక్క, పసుపు సమపాలల్లో అది పూసేయండి. చక్కగా నెక్స్ట్ సీజన్కి మీకు మంచిగా పూలు వస్తాయి. మీకు ఎలా పూలు వచ్చినాయి ఏంది మీరు నాకు కమెంట్లో పెట్టండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నాకు కమెంట్స్లో పెట్టండి. ఇంకా డౌట్స్ ఉన్నప్పుడు యూట్యూబ్లో కష్టం కాబట్టి వాట్సాప్లో నా నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ నెంబరు. దానికి నేను చిన్న గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో ఇటా డౌట్స్ ఉన్న వాళ్ళకి నేను క్లియర్ చేస్తుంటాను, చిన్న చిన్న డౌట్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఏమైనా అడగాలనుకుంటే దాంట్లో అడగండి. దయచేసి మళ్ళీ కొమ్మలు మటుకు అడగకండి, నేను కొమ్మలన్నీ అన్నీ అయిపించేస్తానండి. మీరు వీడియో పెట్టే టైంకి నా దగ్గర ఏమి ఉండవు, దయచేసి మటుకు అడగద్దు. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.